పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝ ఎదుట ఎనిమిది మంది మావోయిస్టు మిలిషియా సభ్యులు లొంగిపోయారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా గంపూర్ గ్రామానికి చెందిన ఏడుగురు సభ్యులతో పాటు జగిత్యాల జిల్లా చెగ్యం గ్రామానికి చెందిన సభ్యులు సిపి ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులకు ఒక్కొక్కరికి 25,000 చొప్పున పరిహారం అందజేశారు. అదేవిధంగా వారికి పునరావాసం కల్పిస్తామని సిపి పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కృషితో మావోయిస్టులు లొంగుబాట పట్టారని, మిగిలిన వారు సైతం లొంగిపోవాలని ఆయన కోరారు. విద్యావంతులు ఎవరూ మావోయిస్టు పార్టీలో చేరడం లేదని, ఉపాధి కల్పించే రంగాల వైపు చూస్తున్నారని ఆయన తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని ప్రతిఫలాలు అందిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వం ఉపాధితో పాటు పునరావాసం కల్పిస్తామని హామీ ఇవ్వడం ద్వారా తాము లొంగిపోయామని మావోయిస్టు శ్రీకాంత్ పేర్కొన్నారు.
రామగుండం పోలీస్ కమిషనరేట్లో 8 మావోయిస్ట్ కాడర్స్ సరెండర్ చేస్తున్నారు. ఈ 8 మెంబర్స్లో ఒక మెయిన్ శ్రీకాంత్, లక్ష్మీపేటలో ఉండేవారు. వాళ్ళకి పాత హిస్టరీ ఉంది. ఫాదర్ కూడా ఈ మూవ్మెంట్ భాగంగా ఉండేవారు. వారు 2018 నుంచి యూజీగా ఉండి పార్టీ ఈ రకరకాల పని చేశారు. వాళ్ళతో సార్ ఛత్తీస్గఢ్ రాజ్యం సంబంధించిన బీజాపూర్ డిస్ట్రిక్ట్ గంగలూర్ మండల్కి గంపూర్ విలేజ్ వాళ్ళు ఒక 7 మెంబర్స్, ఇంక్లూడింగ్ ఒక లేడీ పార్టీ మెంబర్ కూడా ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళు మల్టిపుల్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి మావోయిస్ట్ పార్టీలో, పార్టీ కాడర్లో పార్టీ మెంబర్స్గా, ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ టీమ్, మిలిషియా కమాండర్గా పనిచేశారు. ఈరోజు మన రాజ్య ప్రభుత్వం ఇచ్చిన మంచి వెల్ఫేర్ స్కీమ్స్ చూసి, మనకు ఉన్న రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ మీద నమ్మకం పెట్టి ఈరోజు మా దగ్గర వాళ్ళు అందరూ సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వస్తుంది. ఇమీడియట్ రిలీఫ్ 25,000 రూపీస్ మేము అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. తర్వాత వాళ్ళకి కాడర్ పరంగా మళ్ళీ వాళ్ళకి అడిషనల్ బెనిఫిట్స్ కూడా వస్తుంది. డెవలప్మెంటల్ ప్రాసెస్లో వాళ్ళకి భాగంగా యాడ్ చేయడానికి మనము వైపు, మన వైపు, డిస్ట్రిక్ట్ వైపు మనం అన్ని ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళకి పూర్తిగా రీహాబిలిటేట్ చేస్తాం. Thank you.
మాకు ఇప్పుడు అక్కడ ఉండే పరిస్థితి లేదు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా సరెండర్ పాలసీ మంచిగా ఉంది. రెండోది, ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ, సరెండర్ అయిన వాళ్ళందరికీ ఆర్థికంగా చూసుకుంటుంది. తెలంగాణ గవర్నమెంట్ కూడా మంచిగా ఉంది. అందరూ సరెండర్ అయ్యారు.
ఓకేనా?
మన దగ్గర 8 మావోయిస్ట్ కాడర్ సరెండర్ చేశారు.